పట్టభద్రుల mlc ఎన్నికలు ఏదైతే warangal, khammam, nalgonda, ఎందుకంటే సంచలనాలకు నిలయమైనటువంటి ఈ యొక్క నియోజకవర్గం ఏదైతే గ్రాడ్యుయేట్ mlc కి సంబంధించింది ఉందో, గతంలో ఏదైతే అంగిలాగు సిద్ధాంతం అని ఒక ఆయన వచ్చి ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉంటే, ఇంకా బీఆర్ఎస్ పార్టీ కానీ లేదంటే ఇతర పార్టీలు ఇంకా పార్టీ టికెట్ని ఎవరికి కూడా డిక్లేర్ చేయలేదు. మరి ashok సార్ మాత్రం అంటే bakka jadson ashok sir మాత్రం విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. నిరుద్యోగుల పక్షాన నేనంటే నేను కొట్లాడతా అని ముందుకు పోతా ఉన్నారు. అసలు నిజంగా ashok సార్ యొక్క లక్ష్యం ఏంది? అసలు మరి ఏరి కోరి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పైన అసలు ఎందుకు యుద్ధాన్ని ప్రకటిస్తా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే సార్, అసలు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ని ఏదైతే కేసీఆర్ని గద్దె దింపినటువంటి క్రమంలో మీరు కూడా ముందున్నటువంటి క్రమంలో ఇప్పుడు మళ్ళీ ఏమైంది, అసలు ఏం జరుగుతూ ఉంది ఇప్పుడు?
అంటే కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలను ఇచ్చింది. అంటే చేస్తామా చెయ్యమా, లీగల్ సమస్యలు ఉన్నాయా లేవా ఏది తెలుసుకోకుండా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. మరి అధికారంలోకి వచ్చిన వాడి గురించి మాట్లాడాల. నిరుద్యోగులకు సంబంధించి ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఇయర్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. ఫిబ్రవరి ఒకటి పోయింది, మార్చి పోయింది, ఏప్రిల్ అయిపోయింది, అలా మే కూడా వచ్చేసింది. ఇంతవరకు ఇయర్ క్యాలెండర్ పైన ఒక చర్చ కూడా జరగల, ఒక అధికారి ప్రత్యేక సమావేశం కూడా పెట్టలే. రెండు లక్షల ఉద్యోగాలు ఏడున్నాయి కూడా చెప్పలే, ఏ డిపార్ట్మెంట్ ఎన్ని ఉద్యోగాలు నింపుతారు కూడా చెప్పాల. అంటే ఇయర్ క్యాలెండర్ ప్రస్తావన లేదు. గ్రూప్ టూకు సంబంధించి ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలను గత గవర్నమెంట్ వేసి వాటిని నింపకుండా పేపర్లు అమ్ముకునే ప్రయత్నం చేసింది. గ్రూప్ వన్ని రెండు సార్లు రద్దు చేశారు, మూడు సార్లు గ్రూప్ టూ వాయిదా పడింది, ఎగ్జామ్ మాత్రం జరగలే. ఒకవేళ ఎగ్జామ్ జరిగినా గత గవర్నమెంట్ ఎగ్జామ్ జరిగి ఉంటే అవన్నీ అమ్ముకున్న ఉద్యోగాలుగానే ఉండేది. కానీ అమ్ముకోకుండా నిలవరించగలిగాం, ఆ ఉద్యోగాలను కాపాడుకున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏడు వందల ఎనభై మూడుకు మరొక వెయ్యి పోస్టులు యాడ్ చేస్తారేమని మేము భావించాం. ఎందుకంటే వీళ్ళు ఏమని చెప్పారు, మేము నిరుద్యోగ ప్రభుత్వం, మాది ఉద్యోగ ప్రభుత్వం, ఉద్యోగులకి నిరుద్యోగులకు అండగా నిలబడే ప్రభుత్వం, వాళ్ళే మమ్మల్ని గెలిపించారని రేవంత్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్పారు. కానీ వాళ్ళ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి నాలుగైదు నెలలు అవుతున్నా ఒక నిరుద్యోగ ప్రణాళిక లేదు. మోడీ సమావేశంలో నిరుద్యోగ భృతి మేము ఇస్తామని లేదు, కానీ మేనిఫెస్టోలో పెట్టారు. మేనిఫెస్టోలో ఏం నిరుద్యోగ భృతి ఉంటుంది, కానీ తెల్లారి జరిగిన అసెంబ్లీ సమావేశంలో నిరుద్యోగ భృతి మేము హామీ ఇవ్వలేదని భట్టి విక్రమార్క గారు చెప్పారు. అంటే నిరుద్యోగుల మొట్టమొదటి మోసం స్టార్ట్ అయింది. ఫిబ్రవరి ఫస్ట్ నాడు నోటిఫికేషన్ రాలా. గ్రూప్ వన్లో ఐదు వందల మూడు పోస్టులు ఉంటే అరవై పోస్టులు వేసి బిచ్చగాడి రూపంలో నిరుద్యోగులంతా బిచ్చగాళ్ళని నిరూపించే ప్రయత్నం చేశారు. ఒక్క ఉద్యోగం పెంచాల. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉంటే అవే డేట్లు ఇచ్చారు, పదమూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉంటే అవే డేట్లు ఇచ్చారు. గురుకులాల ఉద్యోగాలు మిగిల్చుకునే ప్రయత్నం చేశారు. నాతో పాటు అస్మా అమ్మాయి కూడా ఇక్కడే ఉన్నది. వాళ్ళ ఉద్యోగాల గురించి కొట్లాడింది, ఆమరణ నిరాహార దీక్ష చేసింది. మమ్మల్ని కూడా ఆ నిరాహార దీక్షలోకి లాక్కపోయి మమ్మల్ని కూడా ఐదు రోజుల పాటు కూర్చోబెట్టింది. మా సమస్య పరిష్కారం కోసం మీరే దిక్కు అని చెప్పేసి అంతే వాళ్లకు తరపున జియో నెంబర్ నలభై ఆరు బాధితుల తరపున గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలని, టెట్ వెయ్యాలని, డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహించాలని, గురుకులాలలో ఒక్క పోస్టు మిగలకుండా తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులు నింపాలని కాంగ్రెస్ ప్రభుత్వం పైన మొట్టమొదటిసారిగా జెండాను ఎగరవేసింది నేను, అశోక్ సారే.
గత ప్రభుత్వాన్ని దించింది, దించడంలో ప్రముఖ పాత్ర పోషించింది అశోక్ సారే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నిరసన జెండాని ఎత్తింది కూడా అశోక్ సారే.
అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ ఏం జరుగుతూ ఉంది అంటే ప్రధానంగా ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నటువంటి వ్యక్తులలో bakka jadson, ashok sir, teenmarmallanna అయితే ఏకంగా సన్నాహక సమావేశాలు అని చెప్పి కూడా పార్లమెంటు ప్రచారాల వేదికలను కూడా వాడుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మీరేం ఈరోజు నామినేషన్ సెట్ తీసుకుంటున్నటువంటి క్రమంలో అంటే ఇప్పుడు మరి ఇదే నామినేషన్ ఫామ్స్ తీసుకుపోయి భారీ ఎత్తున విద్యార్థులందరితో నిరుద్యోగులతో కలిసి చేయబోతా ఉన్నారా, లేదంటే మరొక పక్కన కాంగ్రెస్ మద్దతు మీకు ఏమన్నా బ్యాక్ ఎండ్లో నడిపిస్తుందా? అంటే చాలామంది మిమ్మల్ని విమర్శించేటటువంటి వాళ్ళు కూడా ఏమంటా ఉన్నారు అంటే ఏదైతే తీన్మార్ మల్లన్న పైన ఉన్నటువంటి వ్యతిరేక ఓటును చీల్చడానికి ఇలా bakka jadson కానీ ashok సార్ని కూడా దింపుతా ఉన్నారనేటటువంటి చర్చ కూడా చాలామంది కూడా విమర్శిస్తూ ఉన్నారు. మరి ఈ విమర్శలను ఎట్లా ఎదుర్కొంటారు మీరు?
ashok సారు నిరుద్యోగుల పక్షాన కొట్లాడే వ్యక్తి. ప్రభుత్వాలు ఏవైనా ashok sir నిలబడతాడు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా ఎదిరించాల్సిందే. అందుకే ఎదిరిస్తున్నా నేను. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ని గెలిపించడానికి నేను విశ్వ ప్రయత్నం చేశాను. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేయాలా, ఎందుకంటే మీ ప్రభుత్వ అధికారం రావడంలో నా పాత్ర కూడా ఉంది. ఇక్కడ పార్టీల సంబంధమే లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ అనే పార్టీల ప్రస్తావన లేదు. ఇది mlc గ్రాడ్యుయేట్ ఎన్నికలు, అంటే పట్టభద్రుల ఎన్నికలు. ఇక్కడ ఎన్నికల్లో మనం వేసే ఓటర్ స్లిప్పుల్లో పార్టీల గుర్తులు ఉండవు, గుర్తులు లేకుండా జరిగే ఎన్నిక ఇది. పట్టభద్రుల ఎన్నిక, నిరుద్యోగుల ఎన్నిక, ఉద్యోగుల ఎన్నిక, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎన్నిక. సాధారణ ఓటర్లు కాదు వీళ్ళు, చదువుకున్నటువంటి ఓటర్లు. ఒక ఊరి పోతా ఊర్లో అందరూ ఓటర్లుగా ఉంటారు, కానీ ఈ ఊర్లో అందరూ ఓటర్లు ఉండరు. చదువుకున్న వాళ్ళు డిగ్రీ పాస్ అయిన తర్వాత మూడేళ్ల తర్వాత, అంటే డిగ్రీ పాస్ అయినాక మూడేళ్ల ఓటు పెట్టారు. సాధారణంగా పద్దెనిమిది ఏళ్ళ ఓటు పెట్టి అక్షరాస్యత సంబంధం లేకుండా ఓటు పెడితే డిగ్రీ పాస్ కావాలా, డిగ్రీ పాస్ అయితే ఇయ్యరు, మళ్ళా మూడేళ్ల తర్వాత ఇస్తారు. అంటే నీకు ఇంగిత జ్ఞానం కలిగినటువంటి, సామాజిక అవగాహన కలిగినటువంటి ఓటర్లు వేసేటటువంటి ఒక పట్టభద్ర నియోజకవర్గానికి జరుగుతున్న పోటీ ఇది. పార్టీల మధ్య పోటీ కాదు, వ్యక్తి మధ్య పోటీ, వ్యక్తుల మధ్య పోటీ. నిజంగా రేపు పోటీ చేసే వాళ్లకు నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు కదా, వాళ్ళని కూడా అడగండి, మీకు నిరుద్యోగుల గురించి ఏమన్నా మీకు తెలుసా? ఆరిజెంటల్ రిజర్వేషన్ అంటే మీకు తెలుసా? వర్టికల్ రిజర్వేషన్ అంటే మీకు తెలుసా? జిల్లా స్థాయి ఉద్యోగాలు అంటే తెలుసా? రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు అంటే తెలుసా? వాళ్ళ జీవో నెంబర్ నలభై ఆరు వచ్చింది, ఎందుకు వచ్చింది నలభై ఆరు? అసలు దాంట్లో సిడి క్యాడర్ వన్ అంటే ఏంది, క్యాడర్ టూ అంటే ఏంది? అసలు జీవో నెంబర్ నలభై ఆరు గతంలో లేదు, ఈసారి తెచ్చారు. తెచ్చినప్పుడు దాంట్లో ఏ అంశాలు ఉన్నాయో మీరు అడిగి వాళ్ళతో సమాధానం తెప్పిస్తే వాళ్ళ నిరుద్యోగుల గురించి వాళ్ళు తెలుసని నేను భావిస్తా.
అంటే ఇప్పుడు
క్వశ్చన్ అడగండి, అసలు జీవో నెంబర్ నలభై ఆరు ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణాలు ఏంటని క్వశ్చన్ అడగండి.
అలాగే గురుకులాలలో రీలింక్వెస్ట్ ఆప్షన్ అంటే అడగండి, రీలింక్వెస్ట్ ఎందుకు పాటి ఎందుకు పాటించడం లేదని అడగండి. ఈ పదాల కనుక అర్థాలు కనుక తెలిస్తే వాళ్ళు నిజంగా నిరుద్యోగుల గురించి కొట్లాడినట్టు లెక్క. మూడు వేల ఉద్యోగాలు గురుకులు ఎందుకు ఆగిపోతున్నాయి, ఎందుకు మిగిలిపోతున్నాయి? దాంట్లో టీజీటీ అంటే ఏంది, పీజీటీ అంటే ఏంది, జేఎల్ అంటే ఏంది, డిఎల్ అంటే ఏంది, ఏ ఉద్యోగాలలో ఏముంటాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, సిలబస్ ఏంటి? ఎందుకంటే ఆగమాగం పెట్టారు ఎగ్జామ్లో. సిలబస్ అని గందరగోళం, ఎగ్జామ్ గందరగోళం, ఒక ఎగ్జామ్ మూడు జిల్లాలో పెడతారు, రిజల్ట్లో గందరగోళం, కౌన్సిలింగ్లో గందరగోళం. అంటే ఒక గురుకుల పాయింట్ పైన నాకు అనుమానం తెలుసు. జియో నెంబర్ నలభై ఆరు గురించి నాకు తెలుసు. గ్రూప్ టూలో పోస్టులు ఎందుకు పెంచాలని నిలదీయగలుగుతున్నా, గ్రూప్ వన్లో పోస్టుల గురించి నిలదీయగలుగుతున్నా, ఉద్యోగాల డిఓల గురించి ఆలో ఆలో మేము ప్రెషర్ పెట్టే ప్రయత్నం చేస్తున్నా, గురుకులాలలో ఉన్న టీచర్లు పడుతున్న ఇబ్బందుల గురించి చెప్తా ఉన్నా, పంచాయత్ సెక్రటరీలు అనే వాళ్ళు మూడేళ్ల పాటు ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళు రెగ్యులర్ చేయకుండా వాళ్ళని కన్న సాకిరి చేపిస్తూ మీ ఉద్యోగాలకు భద్రత లేనట్టుగా భయం గుప్పిట్లో బతుకుతున్నటువంటి పంచాయత్ సెక్రటరీల యొక్క కన్నీళ్లు తెలుసు, నా కష్టాలు తెలుసు. కాబట్టి ఎందుకంటే నేను చదువుకున్న వాడిని, ఉన్నత విద్యావంతుని, ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేసుకున్నటువంటి ఒక అభ్యర్థిని. కాబట్టి అన్ని అంశాలపై నాకు అవగాహన ఉంది. కానీ నిరుద్యోగులు అనే వాళ్ళ ఆలోచన చేసి ఆలోచించి మీకు ఎవరైతే మాట్లాడగలుగుతారో, సబ్జెక్ట్ ఉందో, నాలెడ్జ్ ఉందో, అన్ని అంశాల గురించి మీరు తెలుసుకునే ఒక ప్రయత్నం చేసి ఓటేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇప్పుడు ఏదైతే మీరు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసిరో గతంలో, ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీ దగ్గరకు వచ్చి ashok sir ఎంత ఎందుకు నిరుద్యోగులతోటి ఎందుకు ఇప్పుడు ఈ పంచాయతీ అంతా మనకి ఉద్యోగాలు మీ మనం అంతా ఇద్దాం నిమ్మలంగా ఈ మూడు నాలుగు నెలల్లో మొత్తం సెట్ చేసుకొని ఇద్దాం, మూడు నాలుగు నెలలు ఇద్దాం అంటే వెనక ఎన్నికల్లో వెనకడుగు వేసేటటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా ఇప్పుడు?
మూడు నాలుగు కాదు, ఇప్పుడు ఇవ్వండి ఎన్ని ఎన్నికలకి ఏం సంబంధం అండి? మీరు ఆల్రెడీ ఇచ్చిన హామీ కదా అది, అధికారులు చేసే పని, ఇది రాజకీయ నాయకులు చేసే పని కాదు కదా. ఒక ఐఏఎస్ ఆఫీసరు రెండు లక్షల ఉద్యోగాల ప్రకటన చేయాలా, ఆల్రెడీ ఫిబ్రవరి ఒకటి నాడే చేయాలా. ఫిబ్రవరి ఎన్నికలు వచ్చినాయి కథలు పెడితే ఎట్లయితుంది? ఎన్నికల పేరు చెప్పి ఇబ్బంది పెడితే ఎట్లయితుంది? కాబట్టి ఎన్నికల పేరు చెప్పి మీరు తమాషాలు చేయవద్దు. కాబట్టి నిరుద్యోగుల గురించి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎమ్మటే రెండు లక్షల ఉద్యోగాల ప్రకటన చేయండి. ఏ డిపార్ట్మెంట్లకి వెళ్ళి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత ఇస్తున్నారు, మీరు ఇచ్చే దిక్కుమాలిన ఉద్యోగాలను ఇవ్వాలని ఒక ఆలోచన మీకు ఉండొచ్చు. ఎందుకంటే ఏపీలో ఆయన ఎన్నో ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు, చివరికి గ్రామ కార్యదర్శులను పేరు పెట్టి గ్రామ వాలంటీర్లను పెట్టి ఎనిమిది వేల ఉద్యోగాలు ఇస్తున్నారు. వాళ్ళ చేత అన్ని చెత్త చెత్త పనులన్నీ చేపిస్తున్నారు. అదంటే ఎంప్లాయ్మెంట్ అంటే అది కాదు కదా. ఎంప్లాయ్మెంట్ ఎనిమిది వేల రూపాయల కోసం ప్రభుత్వం కోసం కాదు, పెన్షన్ అది. వాలంటీర్లు అంటే పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ. నిజంగా ఒక నిరుద్యోగి అనేవాడు ఒక ముప్పై వేలు నలభై వేల జీతంతో పనిచేసేవాడు ఎంప్లాయ్ అవుతాడు. గ్రామ కార్యదర్శుల పేరు చెప్పేసి ఎనభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం కనుక చేస్తే మేము అడ్డుకుంటాం. మీరు ఎట్లా రెండు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తారో మీ పార్టీ వాళ్ళు చెప్పండి, లెక్కలు చెప్పండి, ఎట్లా ఇస్తారో చెప్పండి. కానీ మీకు అవగాహన లేకుండా హామీలు ఇచ్చారు. నిరుద్యోగుల విషయంలో మీరు కంప్లీట్గా జీరోగా మారబోతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విద్యార్థులు కూడా, అంటే విద్యార్థులు అనేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ లేదు. కాబట్టి నిరుద్యోగులు అనేవాళ్ళు, ఉద్యోగులు అనేవాళ్ళు ఆలోచన చేసి సబ్జెక్టు పైన మాట్లాడే శక్తి, నిలబడే శక్తి, కొట్లాడే శక్తి మీ అంటే నడిచే వాళ్ళ గురించి మీరు ఆలోచన చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా.
ఫైనల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో teenmarmallanna స్వయంగా ఆయన చెప్తా ఉన్నాడు అనేక వేదికలపైన, ఒకటే చెప్తా ఉన్నారు, అసలు ఈ వార్ వన్ సైడ్ ఉంటుంది ఇక్కడ క్లియర్గా, అసలు నాకు పోటీ ఎవరు లేరు, అది వన్ సైడ్ అయిపోయినట్టే, నేను గెలిచినట్టే అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి దానిపైన మీరు ఎట్లా కామెంట్ చేస్తారు? లేదంటే అసలు పోటీ మీ మీకు ఒకవేళ పోటీ ఎవరికి
నేనేమంటున్నాను, నా ముందు మైక్ పెట్టారు కదా, ఆయన ముందు మైక్ పెట్టండి, మీకు నిరుద్యోగ సమస్యల గురించి ఏం తెలుసు అని అడగండి. కానీ వాళ్ళ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ashok sir గురించే మాట్లాడుతున్నారు. నాకు ఎవరు పోటీ కాదు, నేను నిరుద్యోగుల తరపున నిలబడుతున్నా, నిరుద్యోగులు అనే ఓటేస్తారు, ఉద్యోగులు అనే ఓటేస్తారు, చదువుకున్న వాళ్ళు ఓటేస్తారు. కాబట్టి వాళ్ళకి తెలుసు ఎవరికి ఓటేయాలో తెలుసు. కాబట్టి ఆల్రెడీ నా విజయం అనేది ఆల్రెడీ డిక్లేర్ చేశారు నిరుద్యోగులు. ఎందుకంటే నేను పోయి వాళ్ళని కలుస్తుంటే వాళ్ళలో ఒక ఆనందం, మీరు ఎందుకు రాలేదని నిలదీసి నన్ను నిలబెట్టుకుంటున్నారు. నేను నాకు నేనుగా రాలే, నాకు నేనుగా వస్తే ఆరు నెలల కింద నుంచే దీన్ని ఒక ప్రయత్నం చేసి ఓటర్లు నమోదు చేసుకుని వివిధ రకాల కార్యక్రమాలు చేసేవాడిని. అట్లా రాలే. ప్రకటన వచ్చిన తర్వాత మీరు ఎందుకు చేయరు, మీకు ఎందుకు సాధన కావడం లేదు, మీ దగ్గర డబ్బులు ఏమైనా భయపడుతున్నారా, మేము డబ్బులు వేసుకుంటాం, మీకు వంద రూపాయల లెక్క మేము ఇస్తాం, మిమ్మల్ని మేమే గెలిపించుకుంటాం, మీ దారి ఖర్చు కూడా మేము పెట్టుకుంటాం, మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళ నిరుద్యోగులు అనే వాళ్ళు నా వెంట నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఆ నిరుద్యోగుల తరపున కొట్లాడుతా వాళ్ళే నన్ను గెలిపిస్తారు, వాళ్ళే నాకు సైనికులు. ప్రతి ఊర్లో ashok sir యొక్క సైన్యం నిరుద్యోగ సైన్యం, పట్టభద్రుల సైన్యం. నేను అనేది మా సాధారణ ఓటర్లు అనట్లేను, పట్టభద్రుల సైన్యం ప్రతి ఊళ్ళో యాభై మంది ఉన్నారు నాకు. ఆ యాభై మంది ఐదు వేలుగా, ఐదు వేలు కాస్త యాభై వేలుగా, యాభై వేలు కాస్త లక్ష యాభై వేలుగా, నాలుగు లక్షల అరవై ఒక్క ఓట్లల్లో మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేస్తారు. మళ్ళీ సెకండ్ ఓటు కౌంటింగ్ లేకుండానే మొదటి ఓటులోనే ashok sir విజయం సాధిస్తాడు, బ్రహ్మాండమైన విజయం సాధిస్తాడు. దాని లెక్క ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ రెండో ఓటు ప్రాధాన్యత ఓటు పోవాల్సిన అవసరం లేదు, మొదటి ప్రాధాన్యత ఓటులోనే ashok sir విజయం సాధించబోతున్నానని నేను బలంగా చెప్పగలుగుతా ఉన్నా.
ఇది మొత్తానికి ఏదైతే ashok sir చెప్తా ఉన్నాడో క్లియర్గా ఏదో పార్టీలు పార్టీలు ప్రజలు పార్టీలు నాయకులు తీసుకొచ్చినటువంటి నాయకుడిని కాదు, నేను విద్యార్థులు నిరుద్యోగుల నుంచి స్వయంగా వాళ్ళు నా దగ్గరకు వచ్చి మరి వాళ్ళ యొక్క గోడును విన్నవించుకొని మా తరఫున మీరు రిప్రజెంటేషన్ ఉండాలి, మండలిలో మీ యొక్క వాయిస్ వినిపించాలని క్లియర్గా చెప్పారు.
Thank you.
కాబట్టి నేను వచ్చినా కానీ మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా పట్టభద్రులందరికీ కూడా ఉమ్మడి nalgonda, khammam, warangal మొత్తానికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ ప్రియారిటీలోనే గెలుస్తా, ఒకటే రోజులో కౌంటింగ్ అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ల పైన గ్యారంటీగా వస్తాయని కూడా క్లియర్ ధీమాతో ఉన్నారు. మరి చూడాలి ఏం జరగబోతా ఉందనేటటువంటి అంశాన్ని.